హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఈ సెప్టెంబర్ 20 తేదీ నుండి 25వ తేదీ మధ్యలో మీరు ఈ విధంగా చేయకపోతే మీకు అక్టోబర్ నెల రేషన్ అనేది పంపిణీ చేయరు. అదేవిధంగా మీ కార్డు కూడా రద్దయ్యే అవకాశం ఉంటుంది. సో ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ బోర్డు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ తెలంగాణ ప్రభుత్వం కొత్త రూల్ జారీ చేసింది. సెప్టెంబర్ 20 నుండి 25వ తేదీ వరకు తప్పనిసరిగా మీ రేషన్ కార్డులు అప్డేట్ చేసుకోవాలి. లేకపోతే అక్టోబర్ 1వ తేదీ నుండి రేషన్ పంపిణీలో మీకు బియ్యం ఇవ్వరని ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది. ఇప్పుడే మీ రేషన్ కార్డు అప్డేట్ చేయకపోతే వచ్చే నెల బియ్యం పొందే అవకాశం కోల్పోతారు. ఇటీవలే సూర్యాపేటలో ఒక మహిళ రేషన్ కార్డు ఉన్నప్పటికీ అప్డేట్ చేయించకపోవడంతో దుకాణంలో బియ్యం ఇవ్వలేదు. అధికారులు చెప్పిన ప్రకారం ఆగస్టు 25వ తేదీలోపు వివరాలు అప్డేట్ చేసిన వారికి మాత్రమే సెప్టెంబర్ నెల రేషన్ ఇచ్చారు. అదేవిధంగా అక్టోబర్ రేషన్ పొందాలంటే ఈ నెల 25 లోపు తప్పనిసరిగా మీ పేర్లు అప్డేట్ చేసుకోవాలి. ఈ ప్రక్రియ ఏఎస్ఓ కార్యాలయం లేదా మీ సమీప రేషన్ కార్డు దుకాణంలో చేయించుకోవచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత రేషన్ కార్డులు మంజూరీని వేగవంతం చేసి జూన్లో 3 నెలల బియ్యం ఒకేసారి ఇచ్చింది. కొత్తగా కార్డులు పొందిన వారిలో కొందరికి అందాయి. జూలై ఆగస్టు మధ్య ఈ దరఖాస్తు చేసుకున్న వారికి సెప్టెంబర్ నుండి బియ్యం ఇవ్వాలని అధికారులు ప్రణాళికలు వేశారు. కాబట్టి మీరు కొత్త కార్డు తీసుకున్న వారైనా లేదా ఇప్పటికే ఉన్నవారైనా ఈ నెల 25 లోపు తప్పనిసరిగా మీ వివరాలు అప్డేట్ చేసుకోవాలి. ఇది ఆధార్తో అనుసంధానం కావడం వల్ల బినామీలకు అవకాశం ఉండదు. ప్రభుత్వం ఇప్పటికే 2 సంవత్సరాలుగా గడువులు పొడిగించినా కూడా ఇంకా చాలామంది eKYC పూర్తి చేయలేదు. అలా చేస్తే రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.